దావీదు హిత్తుడైన యురియా సంగతి యందు తప్ప, ఈ మాట చాలా జాగ్రత్తగా వినాలి. దావీదు హిత్తుడైన యురియా సంగతి యందు తప్ప తన జీవిత దినములన్నీ యెహోవా దృష్టికి, ఈ మాట చాలా జాగ్రత్తగా వినాలి, నేను మళ్ళీ చదువుతున్నాను చూడండి. తన జీవిత దినములన్నీ యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుకొనుచు యెహోవా అతనికిచ్చిన ఆజ్ఞలలో దేని విషయము అందును తప్పిపోకుండెను గనుక దావీదు నిమిత్తము అతని తర్వాత అతని కుమారుని నిలుపుటకును యెరూషలేమునకు స్థిరపరచుటకును అతని దేవుడైన యెహోవా యెరూషలేమునందు దావీదునకు దీపముగా అతనిని ఉండనిచ్చెను అనే మాట ఇక్కడ రాయబడింది. అంటే తను యురియా విషయంలో, అనగా బెత్షెబా భర్త, అనగా బెత్షెబా విషయంలో తప్ప తను జీవించిన కాలమంతయు దేవుడు ఆజ్ఞలను కానీ దేన్ని కూడా ఆయన అధిగమించాడు. డాన్స్ అనగానే దావీదు గారి గురించి మనం ఒక రెఫరెన్స్ తీసుకొని మనం ఉన్నప్పుడు దావీదు గారు పశ్చాత్తాపపడ్డారు కదా. బెత్షెబా విషయంలో నాతాన్ ప్రవక్త గారు వచ్చినప్పుడు పశ్చాత్తాపడ్డప్పుడు మళ్ళీ దావీదు గారు అలాంటి పాపం ఎక్కడ కూడా చేయనప్పుడు మన లైఫ్లో ఎందుకు పశ్చాత్తాప కలిగినప్పుడు ఎందుకు మనం మళ్ళీ పడిపోతున్నాం? మీరు అనొచ్చు, బ్రదర్ ఆ కాలం వేరే, మరి డ్యాన్స్ కూడా ఆ కాలం వేరే కదా. మీరు అనొచ్చు, బ్రదర్ ఆ డ్యాన్స్లో ఆ దేవుడి సన్నిధి కదా, దేవుడి సన్నిధి ఇప్పుడు కూడా ఉంది. ఓకే, మరి పశ్చాత్తాపం ఆ కాలంలో ఉన్నప్పుడు పశ్చాత్తాపం ఈ కాలంలో కూడా ఉంది. ఏ దేవుడి సన్నిధి దావీదు గారి కాలంలో ఉందో అదే దేవుడి యొక్క పశ్చాత్తాపం ఈ కాలంలో కూడా ఉంది. మీరు ఇంకొక మెట్టు అడుగు అడిగితే మీరు అనొచ్చు, బ్రదర్ అప్పుడు ఫోన్లు లేవు, ఇంత పాపం లేదు, అది లేదు, ఇది లేదు అని అంటుండొచ్చు. ఓకే, ఫోన్స్ లేవు, పాపం లేదు, ఇది లేదు, అది లేదు, ఇంత టెక్నాలజీ లేదు. మీరు గ్రహించాలి, దావీదు గారి కాలంలో ఉన్న పాపం ఈ కాలంలో లేదు. దావీదు గారి కాలంలో భయంకరమైన పాపం ఉండేది. స్త్రీల విషయంలో కానీ, సెక్స్ విషయంలో కానీ, తాగడం విషయంలో కానీ, ఏ విషయంలో కానీ గమనిస్తే ఆ కాలంలో ఒక ఫ్రీడమ్ లాంటిది ఉండేది. ఇప్పుడన్నా లాస్ వచ్చేసాయి, ఇప్పుడైనా ఇది వచ్చేసింది, అది వచ్చేసింది, సీసీ కెమెరాస్ వచ్చేసాయి, సోషల్ మీడియా వచ్చేసింది, ఏ తప్పు చేసినా వెంటనే వీడియో, ఏ డ్యాన్స్ చేసినా వీడియో, ఏ మాట ఎక్కడ నోరు జారిన వీడియో. ఆ కాలంలో అవన్నీ లేవు. ఆ కాలంలో పాపం ఇంకా ఎక్కువగా చేసే పరిస్థితి ఉంది. ఈ కాలంలోనే ఒక భయం ఉండే పరిస్థితి, ఆ కాలంలో అది లేకుండా ఉండే పరిస్థితుల్లోనే డ్యాన్స్ అన్నప్పుడు దావీదు గారు రెఫరెన్స్ తీసుకుంటున్నప్పుడు మన లైఫ్లో ఆలోచించాలి. When we talk about dance, when we take the reference of David, why are we not taking the reference of David when it comes to repentance? పశ్చాత్తాపం అనే మాట వచ్చినప్పుడు ఎందుకు దావీదు గారు రెఫరెన్స్ తీసుకోవట్లేదు? ఆలోచించాలి. యవన బిడ్డలు, నేను మళ్ళీ విజ్ఞాపన చేస్తున్నాను, ప్రతి సేవకుడికి నేను విజ్ఞాపన చేస్తున్నాను, మృగ కుక్కలు వరే మన జీవితాల్లో ఉండకూడదు. మనకే మనం తృప్తి చెందిపోయేటట్టు స్వప్రయోజనాలు ఆలోచించే విధంగా సేవకులు ఉండకూడదు. నా విజ్ఞాపన ప్రతి సేవకుడికి, నేను చెప్పే మాట, ఒక సేవకుడు ఏదైనా తప్పు చేసినా, ఏదైనా తప్పు చెప్పినా, సేవకుడు ఫోటో పెట్టుకొని దాన్ని 24/7 ఆ సేవకుడిని తిట్టడాన్ని బట్టి మనకేం రాదు. మన క్రైస్తవ్యాన్ని మనం కించపరచుకోవడం తప్ప ఇంకేమీ రాదు. ఎవరైనా సేవకుడు తప్పు చెప్పుతున్నా, తప్పు చేస్తున్నా, మనము ఆ వాక్యం ద్వారా బలంగా చెప్దాం, వాక్యం ద్వారా బలంగా చెప్తాం, వాక్యం ద్వారా మనం ముందుకు వెళ్దాం. సేవకుడిని పట్టుకొని పేరు చెప్పి, ఫోటో చూపెట్టి, వీడియో చూపెట్టి, దాని కింద సినిమా వీడియోలు పెట్టి, దాని వెనుక ఆ బొమ్మలు పెట్టి, ఈ బొమ్మలు పెట్టి, నో, ఇవన్నిటి బట్టి మనం ఏం సాధించట్లేదు. దేవుని నామానికి మహిమ కూడా మనం తేవండి. We have to correct. Don't show the picture, show the videos, show the videos. వాక్యం ఏం చెబుతుంది, వాక్యం ఏ విధంగా ఉంటుంది అనేది మనం ఏ ఫోటోలు చూపెట్టి, లేకపోతే ఆ వీడియోస్ని ఎడిట్ చేసి ఇది ఇది చేసే అవసరం లేదు. వాక్యం ద్వారా బలంగా మనం టైతింగ్ అంటే ఏంటిది, డ్యాన్స్ అంటే ఏంటిది, పశ్చాత్తాపం అంటే ఏంటిది అనే కొన్ని సబ్జెక్ట్స్లోనే ఇంత లోతుగా మన జీవితాల్లో గ్రహిస్తే వాక్యం ఇంకెంతుంది, వాక్యం ఇంతెంతుంది ఆలోచించాలి. కాబట్టి సేవకులు, మీ చాలా చిన్నవాడిని, మీ అంత అనుభవం నాకు లేకపోవచ్చు, మీకు తమ్ముడు లాంటి వాడిని, కొడుకు లాంటి వాడిని, ఏ రీతిలో అయినా నా విజ్ఞాపన ఈ 10వ వచనం, యెషయా గ్రంథం 56వ అధ్యాయం 10వ వచనం 11వ వచనం మనల్ని బలంగా హెచ్చరిస్తుంది. We should not be silent. That's why Satan is ruling this world. We are filled with the Holy Spirit. దేవుని పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా మనం నింపబడ్డాం. తప్పు బోధల్ని, తప్పు వాటిని బొమ్మలు చూపెట్టి, ఫోటోలు చూపెట్టి కాదు, వాక్యం ద్వారా మనం ఖండిస్తాం. వాక్యం ద్వారా బలంగా మనం చెప్తాం. దాని ద్వారా సర్వలోకం సువార్త ప్రకటించే విధంగా వెళ్దాం. ఒక పక్క డ్యాన్స్ కరెక్ట్ అని మాట్లాడుతుంటే దేవుడి సన్నిధి అని, ఇంకొక పక్కకి దావీదు గారు పశ్చాత్తాపపడి యూరియా విషయంలో తప్ప తను జీవించిన కాలం ఏది కూడా దేవునికి వ్యతిరేకంగా జీవించకుండా బ్రతికిన వ్యక్తిగా ఆ రెఫరెన్స్ మనం చూపెట్టాలి. ఆలోచించాలి, ఆలోచించి మనం మాట్లాడాలి. ఈ విధంగా మనం జీవిస్తాం.